ఓకే, నమస్కారం అండి. నా పేరు సురేష్ బాబు. మేము చీరాల నుంచి వచ్చాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి మీద ఇష్టంతో ఇక్కడ నాగప్రతిష్ఠ చేయించుకుందాం అనేసి మాదిపాడు నాగప్రతిష్ఠ దేవాలయంకి వచ్చాము. ఇక్కడ మండపారాధనలో గణపతి పూజ, నవగ్రహ పూజ, అలాగే శివాలయంలో రుద్రాభిషేకము, తర్వాత హోమము, తర్వాత నాగప్రతిష్ఠ చాలా మంచిగా జరిగింది. ఎవరైనా నాగప్రతిష్ఠ చేయించుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా మాదిపాడు నాగప్రతిష్ఠ టెంపుల్కి వచ్చి ఒకసారి నాగప్రతిష్ఠ చేయించుకోండి.
మంచిదమ్మా, మీరు కూడా చెప్పండి. మీరు ఉండటం ఎక్కడండి? ఉండటం చీరాల్లో ఉంటున్నారు.
చీరాల.
ఉద్యోగరీత్యా ఎక్కడ ఉంటున్నారు?
సింగపూర్‌లో ఉంటామండి.
సింగపూర్లో.
హ్మ్. మా ఇంట్లో మా సిస్టర్ వాళ్ళు కూడా చేపించుకున్నారు ఇక్కడ. సో, వాళ్ళకంతా మంచే జరిగింది. సో, అందుకని మేము కూడా తెలుసుకొని ఇక్కడికొచ్చాము. సో, ఇక్కడ అంతా పరిసరాలు కానీ, టెంపుల్ కానీ, అమ్మగారు గాని చాలా బాగా ఇంట్లో ఉన్నట్టే బాగా చూసుకున్నారు. సో, అంతా మా కోసం చేసి పెట్టారు. సో, సదుపాయాలు బాగున్నాయి. టెంపుల్ బాగుంది. చాలా ప్రశాంతంగా అనిపించింది ఇక్కడికొచ్చినప్పుడు. సో, ఎవరైనా సరే ఏదైనా దోష పరిహారం కోసం తప్పకుండా ఇక్కడికి విచ్చేసి పూజ చేసుకోండి.
మంచిదమ్మా.
ఇక్కడ
అంటే లోగా మీ అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్నారు.
చేసుకున్నారు.
దేని గురించి అమ్మా?
సో, వాళ్ళు అనుకున్న కార్యక్రమం నెరవేరాలని ఇక్కడికొచ్చారు. సో, వాళ్ళు అనుకున్నది జరిగింది.
అంటే సంతాన విషయంలోనా?
సో సంతాన విషయంలో.
బాబులా పాపలా ఎట్లా అట్లా?
బాబు అనుకున్న వాళ్ళకి బాబు పుట్టారు. మిగతా వాళ్ళకి కూడా పిల్లలు పుట్టారు.
నిజమండి. చాలా సంతోషం.
సో, అందుకని సో, మేము కూడా ఏదన్నా దోష పరిహారం ఉన్నా ఏదన్నా సరే నాగేంద్ర స్వామి అంటే మేము ఎప్పుడు కొలుస్తూ ఉంటాము.
అదే. ఓ
సో, ఇక్కడ కూడా చూద్దామని వచ్చాము. అంతా బాగుంది ఇక్కడ.
మంచిదండి, శుభం. అంటే ఈ నెలలోనే వెళ్తున్నారా మీరు సింగపూరు?
అవునండి. కొన్ని రోజులు వెళ్తాము.
మంచిదండి. మళ్ళీ మీరు 12 బిడ్డను ఎత్తుకుని మళ్ళీ ద్వితీయ సంతానంతో రావాలని కోరుకుంటున్నాను.
హ్మ్.